హలో ఫ్రెండ్స్, ఏంద్రా ఈ కార్లో ఎక్కడరా వెళ్తున్నారు ఇంత నైట్లో, ఏంద్రా ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, మీరేం కంగారు పడపాకండి, ఎండ్ దాకా చూసేయండి. అసలు ఏంటి ఏం చెప్తున్నాను అనేది స్కిప్ మాత్రం చేయపాకండి. వండర్ఫుల్ ప్లేస్ మీకు చూపిస్తాను, ఓకేనా? సో దీంట్లోకి వచ్చే ముందులే మీకు తమ్లైన్లో అర్థమై ఉంటుంది ఇక్కడ ఎక్కడికో వెళ్తున్నామని. సో అది బీచా లేకపోతే లైట్ హౌస్ దగ్గరికా అనేది మీకు బాగా తెలుసు. సో అది ఏంటి అనేది పక్కా ఎండ్ దాకా చూసేయండి. కానీ దీంట్లో మేము ఇప్పుడే కావలికి ఎంటర్ అయ్యాము. కావలి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, కొత్తగా మన వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మేమైతే ఇప్పుడే టీ షాప్ దగ్గర ఆగాము. ఇక్కడ టీ కూడా ఉంది, టిఫిన్ షాప్ అనుకుంటారేమో. సో బిన్న తాగి వెళ్ళిపోయాము. సో ఫ్రెండ్స్, ఇలాగే మేము ఇంకా బిన్న వెళ్తున్నాము. మీలో ఎవరైనా ఇలా చిల్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, కామెంట్ చేసేయండి, ఓకేనా? నేనైతే ఒక సూపర్ ప్లేస్కి తీసుకెళ్తున్నాను. సూపర్ లొకేషన్, చూడ్డానికి మినీ ఊటీ ఎలా ఉంటుంది, ఓకేనా? అది అసలు మార్నింగ్ వ్యూ ఎలా ఉందంటే మామూలుగా లేదు. కావాలంటే మీరు కూడా చూడండి. అసలు ఈ వ్యూ, ఈ పాయింట్ చూడండి. ఎర్లీ మార్నింగ్ అయిపోయింది మేము వెళ్ళినప్పటికీ. సో ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా మనం చూసుకొని వెళ్తూ ఉండాలి. మేమంటే నలుగురు ఐదుగురం కలిసి వెళ్ళాము. అదిగోండి, ఇదే మా గ్రూపు. విహారయాత్ర బాగా ఎంజాయ్ చేసుకుంటా మేము వెళ్తున్నాము. మా హర్ష అక్కడ ఉండేది. సో ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా. అదిగోండి, ఎట్టుందంటే వెదర్ మామూలుగా లేదు, సూపర్గా ఉంది లొకేషన్. కానీ అవన్నీ చూస్తున్నప్పటికీ నాకైతే ఎర్లీ మార్నింగ్ వచ్చి అసలు భలే ఉంది అసలు. ఇక్కడైతే చూడండి, అసలు అటు సైడ్ సన్లైట్ సన్ రైజెస్ వస్తుంది. ఇక్కడ చూడండి, అసలు తాటి చెట్లు కానీ ఆ వ్యూ కానీ సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ డ్రైవింగ్. వీడు ఏదో పెద్ద అజిత్ దుబాయ్లో తీసుకున్నట్టు డ్రైవింగ్ చేస్తున్నాడు మావాడు.
అయ్యా
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మాకు మేమే అజిత్, ఎవరు కూడా హీరో
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
హీరోనేరా.
సో పెద్ద పెద్ద మావాడు హీరో అవ్వాలని చూస్తున్నాడంట. మీకు ఎవరైనా
స్వర్గమే నన్ను స్వాగతించనే స్వాగతం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
హలో కెమెరామ్యాన్ సుత్తి గారు, మీరు చూసారా, క్యాప్చర్ చేశారా వీడియో? అది చూడండి ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, మన సుత్తి గారు చూడండి ఆనందపడుతున్నారు చూసి, మామూలుగా లేదు అసలు. వెదర్ చూడండి సూపర్గా ఉంది చూడండి, మామూలుగా లేదు వెదర్ అయితే. సో ఇలాంటి వెదర్స్ అన్నీ ఎక్కడున్నాయి ఏంటనేది నేను చెప్తాను, చూసేయండి. ఇలాంటివన్నీ ఇంకా చాలా ఎండు దాకా ఉంది, చాలా ఉంది ఇంకా ఇలాంటి సస్పెన్స్. చూడండి అసలు ఆ మంచు చూడండి అలా పైన కానీ, ఆ సన్ రైజెస్ ఆ చెట్టు దగ్గర అసలు సూపర్, వేరే లెవెల్కి ఉంది విజువల్ అయితే. సో ఇలాంటి విజువల్ ఇంకా వస్తూ ఉంటాయి చూడండి, ముందర ఇంకేమేమి వస్తాయి ఏంటి అని ఎగ్జైట్మెంట్.
సో ఫ్రెండ్స్, మేము మా ఫ్రెండ్స్ అంతా చూడండి కార్లో అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. ఇదిగో మా బ్రదర్ సీను అయినా ఏ భలే ఉన్నాడు.
రాలేదు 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 రాలేదు. మీ పెట్టాలా ఇంకా రాలేదు. వాడు చూడు శివాజీది.
సో ఫ్రెండ్స్ అదిగోండి చూడండి ఇసుకపల్లి. సో నేను ఇప్పుడు దాకా చెప్పేది ఏంటంటే కావలి నుంచి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఇసుకపల్లి అని బీచ్ ఉంది. సూపర్గా ఉంటుంది విజువల్, మామూలుగా లేదు. ఎంట్రన్స్ చూడండి, ఆర్చ్ గీర్చ్తో అసలు చూడండి, అసలు మామూలుగా లేదు. అదిగోండి అక్కడంతా అసలు వీళ్ళు బాగా డెవలప్ చేసుకున్నారు ఈ ఏరియాని. ఇలాంటి ఏరియా అయితే బాగుంటుంది చూడండి. అక్కడైతే పెట్రోల్ బంక్ అసలు మామూలుగా లేదండి. ఈ ఊర్లో అన్నీ ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. సో సన్ రైజెస్ కానీ అక్కడ చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఏమేమి వస్తాయి, ఇంకా ఎన్ని ఎన్ని అద్భుతాలు ఉంటాయో చెప్ప అసలు భలే ఉంది. ఇంకా ముందర ఏమేమి ఉంటాయి మాకు కూడా సస్పెన్సే. సో చూద్దాం ఇంకా ఏమేమి ఉంది, ఇంకా ఏమేమి ఉంది చూద్దాం. చూడండి, స్కిప్ మాత్రం చేయబాకండి, అసలు మామూలు విజువల్ కాదు. ఇది ఉందండి ఇక్కడ చూడండి అంతా అసలు ఆ తాటి చెట్లు, సారీ కొబ్బరికాయ చెట్లు, మామూలు ఉండదు విజువల్. ఎంట్రీ చూడండి ఎలా ఉందో, కొబ్బరి చెట్లు కానీ అన్నీ. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇందా చూసేయండి. మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello friends, welcome to Umar all in one channel. Friends, మనమైతే ఇప్పుడు ఇసుకపల్లికి వచ్చాము బీచ్ దగ్గరికి. సో ఇసుకపల్లి ఎక్కడుంది, అది అసలు ఇసుకపల్లిలో ఏముంది, బీచ్ ఉందా లేదా, కావలి అసలు కావలి నుంచి నాకు తెలిసి ముప్పై కిలోమీటర్లు వచ్చాము, చాలా దూరం. కానీ ఇంత ముందరైతే చాలా దగ్గర నుంచి వచ్చాము ఆ దారి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఒక ట్రిప్కి వచ్చున్నాను. ఆ ట్రిప్ ఏంటి, అసలు ఏంటి అంత ఇంట్రెస్ట్గా చెప్తున్నాడు. ఇసుక ఇసుకపల్లి అని ఊరు. ఆ ఊర్లో ఫేమస్ అయిన, చాలా ఫేమస్ మన కావలిలో ఇసుకపల్లి అంటే చాలా ఫేమస్. సో అలాంటి ఫేమస్ ఊర్లో బీచ్ ఉంది. ఆ బీచ్లో లైట్ హౌస్ కూడా ఉంది. సో ఎక్కడుంది, ఎంత కిలో, ఎంత దూరం, ఏంటి అంతా చూపిస్తాను. ఇంటి దాకా చూసేయండి. ఇంకోటి ఏంటంటే, ఈ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి వస్తారు ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎగ్జిట్ చేస్తారు. సూపర్ ప్లేస్ ఇది. చూడండి, కాళ్ళ కింద గవ్వలు అన్నీ. సో ఇలాంటి ప్లేస్లన్నీ ఎగ్జిట్ చేస్తూ ఉంటే బాగుంటుంది. అప్పుడప్పుడు చిల్ అవ్వాలి. మీ అందరికి ఎందుకు ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, ఎర్లీ మార్నింగ్ బీచ్ వ్యూ ఎలా ఉంటుంది, దాదాపు నేను ఎర్లీ మార్నింగే ట్రై చేస్తున్నాను. సో మీ అందరికీ నచ్చుద్దని తీస్తున్నా. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చి లైట్ హౌస్ కూడా ఉంది, చూస్తున్నారా నా వెనకాల లైట్ హౌస్ అది. సో ఫ్రెండ్స్, మనమైతే చాలా బీచ్లు తీసాను, కానీ ఎర్లీ మార్నింగ్ వచ్చాను చూడండి. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్లో బీచ్ వ్యూ ఎలా ఉంటుంది అనేది అది ఒక గెత్తది. ఎప్పుడైనా ఎర్లీ మార్నింగే మీకు బీచ్ వ్యూ చూపిస్తాను. అక్కడ ఉండేది. సో అక్కడ ఉంది తాటిచెట్టుపాలెం. హలో ఫ్రెండ్స్, మేమైతే దారి మర్చిపోయి ముప్పై కిలో కారులో వచ్చాము. అలా ఇలా ఎట్టగొట్ట చేరాము. ఎర్లీ మార్నింగ్ బీచ్ వ్యూ ఎలా ఉంటుందని చూస్తున్నాను. ఎండు దాకా చూసేయండి.
నేను మనం పది ఫోన్ ఇస్తాడు ఉండదేమో మనం వచ్చామన్నా మనం.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూసింది ఒక గెత్త అయితే ఇప్పుడు శాటిలైట్ లైట్ హౌస్ దగ్గరికి వెళ్దాము భిన్న. అక్కడికి వెళ్ళి ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇక్కడి నుంచి కెమెరామెన్ సుత్తి గారు అంతా చెప్తూ ఉంటారు, బాగా వినండి. ఆయన బాగా చెప్తారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? ఇది వచ్చి ఇసుకపల్లి ఇసుకపల్లి బీచ్ అండి. ఇసుకపల్లిలోనే లైట్ హౌస్ కూడా ఉంది. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చిన వాళ్ళు అయితే. ఎందుకంటే ఇక్కడ చూడండి, అసలు చిన్న చిన్న ఆడుకుంటున్నాయండి అక్కడ పక్షులు, చిన్నవి అండి, పిట్టల్లా ఉన్నాయి.
సో రీసెంట్గా అయితే ఇక్కడ పెయింటింగ్ అయితే వేశారు. లోపల చూస్తే ఒక పార్క్ లాగా అయితే ఉంది. లైట్ హౌస్ ఇక్కడ నుంచి చూస్తేనేమో చాలా పెద్దగా ఉంది. లైట్ హౌస్ పెద్దగానే కదా ఉండేది. సూపర్గా అయితే ఉంది లోపలైతే. ఇక్కడ సూపర్ అయితే సూపర్ అనేది ఉంది లోపల అయితే. ఎక్కేద్దాం ఇప్పుడు. సో చాలామంది అయితే ఇక్కడ వీడియోస్ అయితే తీశారు, కానీ లోపలైతే అంత అయితే చూపించలేదు.
సో నెక్స్ట్ అయితే మనం అయితే ఇంకా ఎక్కుతూనే ఉన్నాం. నాకైతే పైకి ఎక్కే ఇంకొంచెం ఎక్కాము కదా, నాకైతే కొంచెం భయం భయంగా అయితే ఉంది. దీనికే నాకైతే కొంచెం భయంగా అయితే ఉంది. సో మనం ఇంకా కొంచెం దూరం పైకితే పైకి వచ్చేసాం. ఇక్కడైతే ఒక డోర్ అయితే ఉంది, ఇక్కడ నుంచి అయితే చూద్దాం మన లొకేషన్, ఆఫ్ లొకేషన్. నాకైతే శ్వాస తీసుకోవడం కూడా కొంచెం ఇబ్బందిగా అయితే ఉంది. అబ్బా, ఈ వీడియో కోసం నేనైతే చాలా అంటే చాలా కష్టపడాను సార్. ఎందుకంటే ఇక్కడ ఉండే సార్ని అయితే నేను అడిగాను. ఆ సార్ అయితే టూ డేస్ టైం అయితే తీసుకున్నాడు. ఇంకో సార్ని అడిగి దాని తర్వాత అయితే మనకైతే మీరు ఇలాగ వీడియో తీసు ఇక్కడ నుంచి అయితే మనమైతే పైకి కూడా అయితే వచ్చేసాం. పైన తీయకూడదా? పైకైతే మనకైతే తీయడానికి అలవం లేదు. ఈ లొకేషన్ చూడండి ఒకసారి. ఈ లొకేషన్ ఎలాగుందో మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే శ్వాస కూడా ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది, ఆయాసం వచ్చింది. అబ్బా, ఇక్కడ నుంచి సూపర్ అంటే సూపర్గా అయితే ఉంది. ఇక్కడ నుంచి కింద చూద్దాం. ఇటైతే మనకైతే అంత బాగా అయితే కనిపించదు, సూర్యుడు ఎటున్నా కాబట్టి. ఇక్కడ ఒక వ్యాన్ అయితే పోతుంది, అది మన రిసార్ట్. సూపర్ అంటే సూపర్గా అయితే ఉంది ఇక్కడ. మీరైతే తప్పకుండా అయితే రండి. మీరు వచ్చే టైం ఏంటంటే మినిమం సాయంత్రం అయితే రండి, ఫైవ్కి ఆ టైంకి అయితే రండి మీరైతే. సో మీరు ఆ టైంకి వస్తేనే ఇక్కడ గేట్స్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది. సో మార్నింగ్ వచ్చి మళ్ళీ మీరు తిరిగి వెళ్ళిపోవడం ఎందుకని దాని వల్ల దానికోసం అయితే నేనైతే ఇలాగైతే చెప్తున్నాను. మ్యాక్సిమం మీరైతే సాయంత్రం అయితే రండి, ఐదుకి అయితే రండి. చూస్తున్నారు కదా, అదే అక్కడి నుంచి ఇప్పుడు సముద్రం నుంచి చేప తీసుకొచ్చి ఈ చెరువుల నుంచి తీసుకొచ్చి ఇక్కడ వచ్చి అక్కడ ప్యాకింగ్ అయితే చేస్తారు. అది మనం నెక్స్ట్ అయితే సముద్రంలో వీడియో అయితే తీయాలి. సో దాన్ని కూడా అయితే తీద్దాం. మరి చూడండి ఒకసారి ఎలాగుందో.
సో మీరైతే లొకేషన్ అయితే చూసారు కదా. సో మనం అయితే ఇక్కడ టెంకాయ చెట్లు ఉన్నాయి కదా, టెంకాయ చెట్లు ఆ సైడ్ అక్కడ బ్రిడ్జి అయితే ఉంది. సో మార్నింగ్ అయితే నేనైతే వీడియో తీద్దాం అయితే అనుకున్నాను. సో మార్నింగ్ అయితే ఇక్కడ స్టాఫ్ వాళ్ళు అయితే లేయట్లేదు. సో దానివల్ల అంటే లేచి మార్నింగ్ లేచి అంటే నేను సెవెన్కి ఆ టైంకి వచ్చినప్పుడు వాళ్ళైతే పడుకుంటున్నారు. సో ఒక నాలుగైదు రోజుల నుంచి నేనైతే ట్రై చేస్తూనే ఉన్నాను. ఒక మూడు రోజులు అయితే నేనైతే ఇక్కడ మార్నింగ్ అయితే వచ్చాను, రెండు రోజులు అయితే మధ్యాహ్నం నుంచి వచ్చాను. అయితే ఈరోజు అయితే వచ్చి ఆ నెంబర్ అన్న నెంబర్ అయితే తీసుకున్నాను, ఫోన్ నెంబరు. సో ఫైనల్లీ ఈరోజు అయితే మనకైతే ఈ వీడియో తీయడానికి అయితే సమయం అయితే దొరికింది. చూడండి, ఇక్కడ నుంచి అక్కడి నుంచి మనం ఇటు వచ్చి ఇక్కడ నుంచి ఇటు వచ్చాము. సో చూస్తున్నారు కదా ఇక్కడ ఇది మన ఇసుకపల్లి బీచ్ ఇది. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ అయితే మనకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో ఈ లొకేషన్ ఎలాగుందో అయితే మీరైతే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ నుంచి మనం అయితే కిందకు కూడా వెళ్ళిపోతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కొంచెం జాగ్రత్త, కొంచెం తలగా ఇక్కడ తగిలిద్దు. సో ఇక్కడ నుంచి చూడండి ఎలాగుందో, ఏదో పెద్ద పైప్ లైన్ లాగా అయితే ఉంది ఇక్కడ పైకి.